శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. నమస్కారం అండి అందరికీ. మనము గోవిందనామాలు పూర్తి చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఒక కొత్త ప్రయాణానికి ఇది ఒక ఆహ్వానం లాంటిది. లలితా సహస్రనామం చాలామంది చదువుతారు, కానీ చాలామందికి లోపల ఒక చిన్న భయం అనేది ఉంటుంది. ఎందుకని అంటే నేను సరిగ్గా చదువుతున్నానా లేదా ఎక్కడైనా తప్పులు చేస్తున్నానా అనేసి అని చెప్పి. నిజంగా చెప్పాలంటే నేను కూడా చాలా రోజులు తెలియకుండా తప్పులు చదివాను. కానీ ఆ తప్పులు చూ ఆ తప్పులు నేను సరిదిద్దుకున్నాను. ఎలాగా ఒక్కొక్కసారి మనసుకు అనిపించేది అనమాట, నేను కరెక్ట్గా చదువుతున్నానా అనేసి అని, ఎక్కడైనా ఉచ్చారణలో ఎక్కడైనా ఏదైనా తప్పు జరుగుతుందేమో అనేసి అని. మనము ఒక చిన్న తప్పు చదివినా కానీ అర్థమే మారిపోతుంది లలితా సహస్రనామంలో. ఇది చాలామంది గొప్పవాళ్ళు కూడా చెప్పారు. అంటే మనకి సామవేదం గారు కానివ్వండి, చాగంటి గారు కానివ్వండి, గరికపాటి గారు కానివ్వండి, వీళ్ళు చాలామంది చెప్పారనమాట. మనము పలికేటప్పుడు ఆ శబ్దం అనేది ఉంది కదా, ఆ శబ్దము మన నోటి వెంట బయటికి ఏ విధంగా వస్తుందో ఆ విధంగానే రియాక్షన్ అనేది మనకి ఉంటుందన్నమాట. రియాక్షన్ అనేసి అని ఇక్కడ ఎందుకన్నానంటే, మనము ఏదైనా తప్పుగానే పలికినామంటే ఆ అక్షరము ఎలా ఉంటుందంటే, ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాము. ఇప్పుడు చాలామంది ప ఫలితం అనే దానికి ఫలితం అంటారు. మనకి ఫ అనేది అసలు లేదు. ఫ అనేసి అని ఎందుకు వస్తుంది అక్కడ? ఫ ఫలితం అంటే మనకి రెండొక రెండవ ప అనేది వస్తుంది. రెండవ పాని ఎలా పలకాలి? ప ఫ అనేసి అని పలకాలి. కానీ ఫలితం అనేదానికి ఫలితం అనేదానికి రెండు డిఫరెన్స్ ఉన్నాయి కదండి. అలాగనే చాలా చోట్ల లలితా సహస్రనామంలో మనకి తెలియకుండానే చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు అనేవి దొర్లుతున్నాయి అన్నమాట. ఆ వాటిని మనం సరి చేసుకుందాం అనేసి అనేసి ఈరోజు ఇప్పుడు మనము లలితా సహస్రనామం సాధనగా ప్రారంభించబోతున్నాము. ఇది నిజంగా చెప్పాలంటే నేను కూడా చాలాసార్లు పుస్తకం చూసి మామూలుగా చదివేసేదాన్ని. అంటే కొన్ని కొన్ని ఒత్తులు పోయేటివి, అలాగనే కొన్ని ఏమో గబగబా చదివేసేటప్పుడు అసలు గబగబా అని చదవనే చదవకూడదు. అలా చదివేటప్పుడు తప్పులు ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటాయి. మనం ఇప్పుడు శ్రీమాత అన్నాం అనుకోండి, శ్రీమాత కాదు కదా, శ్రీమాత అనేసి అని వస్తుంది. ఇలాగా ఫాస్ట్గా చదివేటప్పుడు కొన్ని కొన్ని దీర్ఘాలు, దాని కింద ఒత్తులు, ఎక్కడైతే మనం భ అనే చోట భ అనేసి అని మామూలుగా చదివేస్తూ ఉంటాము. ఇలా పొరపాట్లు చాలామంది చేస్తారు, నేను చేశాను. కానీ ఆ తప్పు నేను సరిదిద్దుకున్నాను, నేర్చుకున్నాను. నాలాగనే చాలామంది ఉంటారు అనేసి అని నేను నేర్చుకున్న విధానాన్ని మీకు కూడా తెలియచేద్దామని ఒక చిన్న ప్రయత్నంగానే ఈ వీడియోని నేను తీసుకొస్తున్నాను. సరేనా? ఉచ్చారణలో చాలామందికి సందేహ సందేహాలు ఉంటాయి, అర్థం పూర్తిగా తెలియని స్థితి కూడా ఉంటుంది, అర్థం మారిపోతుందేమో అన్న ఒక భయం కూడా ఉంటుంది. ఆ భయం అయితే నాకు కలిగింది. ఆ కలిగిన భయాన్ని నన్ను నేను మార్చుకునేలాగా చేసింది.
ఇది నా ఒక అనుభవం అండి. అనుభవం నుంచే మీకు నేను చెబుతున్నాను. ఎక్కడో వినింది కాదు, ఎక్కడ చేసింది కూడా కాదనమాట. నాకు నేను ప్రయత్నంగా తెలుసుకుంటూ నేర్చుకున్నాను. లలిత సహస్రనామం నేను నేర్చుకొని మీకు చెబుతున్నాను. ఇది మనము నెమ్మదిగా నేర్చ మనము నెమ్మదిగా చేసుకోవాల్సిన సాధన. మీకు అర్థమవుతుంది కదా. అసలు ఈ ప్రయత్నంలో కనీసం వినడం మాత్రమే కాదు, మనం సాధన చేయాలి. ఒక్కొక్క నామాన్ని సాధన చేయాలన్నమాట. అప్పుడు ఏంటి, అమ్మ కూడా ఎంత సంతోషిస్తుందో తెలుసా అండి. అసలు అమ్మ ఇన్ని రోజులకి నా బిడ్డలు ఇంత చక్కగా సాధన చేస్తున్నారు అనేసని అమ్మ ఎంత సంతోషిస్తుందో. మీరు కూడా మీ మనసు, మీరు ఒక్కొక్క నామాన్ని సాధన చేస్తుంటే ఆ ఒక్కొక్క నామము మన జీవితాన్ని కూడా మార్చేస్తుంది, మనకున్న కష్టాలను మారుస్తుంది, మనకున్న దుఃఖాలను తొలగిస్తుంది, అనేక సమస్యల నుండి మనము బయటపడవచ్చు. కానీ కరెక్ట్గా ఆ నామము కరెక్ట్గా పలికినప్పుడే మనకి చాలామంది ఋషులు చాలామంది కూడా చెబుతారు, కరెక్ట్గా మనం ఏదైతే పలుకుతామో ఆ శబ్దము మనకి బయట ఈ గాలిలో కలుస్తుంది, మనలో ప్రతి ఒక్క నాడీ వ్యవస్థను శుభ్రం చేస్తుంది అనేసి అని చెప్పేసి అని. ఇప్పుడు మనము ఎలా చదువుతాము, ఎలా నేర్చుకుంటాము అనేది కూడా చాలామందికి ఇప్పటికే ఉంటుందన్నమాట. ఇవి మనం ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎలా మనకు నేర్చుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మనకి సంస్కృతం రాదు, కానీ భక్తి ఉన్న ఒక చిన్న భయం అనేది ఉంటుంది, ఎక్కడ తప్పులు చదివేస్తానేమో అనేసి అని చెప్పి. అందుకనేసి రోజుకి ఒక్క నామమే తీసుకుందాం. నెమ్మదిగా ఆ నామం యొక్క ఉచ్చారణ ఎలా చేయాలి, ఎక్కడ విడదీయాలి, ఎన్ని ఆ ఒక్క దాంట్లో ఎన్ని అక్షరాలు వస్తున్నాయి, ఎక్కడ ఏ వత్తు వస్తుంది, ఇలాగా చక్కగా ఆ నామం గురించి తెలుసుకుంటూ ఆ నామం యొక్క అర్థం కూడా తెలుసుకుంటూ చిన్నగా సరైన మార్గంలో మనం వెళ్దాము. ఎప్పుడైతే మనం అర్థం తెలుసుకుంటామో, కరెక్ట్గా ఆ యొక్క పదాన్ని ఉచ్చరిస్తామో, అర్థం తెలుసుకుంటామో, అప్పుడు మనసులో భావన కలుగుతుంది. ఆ భావనతో మనం అమ్మని పూజ చేస్తాము. ఆ భావన ఎప్పుడైతే మనసులో కలుగుతుందో అప్పుడు మీరు అమ్మకి కనెక్ట్ అవుతారు. బాగా గుర్తుపెట్టుకోండి ఇది మాత్రము. చక్కగా ఎప్పుడైతే మనం ఆ నామం మనసులో ఎప్పుడైతే గుర్తుకొస్తుందో అప్పుడు మనసులో ఆటోమేటిక్గా ఆ భావన అనేది వచ్చేస్తుంది, అమ్మ రూపాన్ని మనం మనసులో ధ్యానిస్తున్నాము అనేసి అని చెప్పేసి అని కదా. ఒకసారి ఇప్పుడు మనం ఎలా నేర్చుకుంటామో చెప్తాను. ఫస్ట్ది వచ్చి తప్పులు లేకుండా నేర్చుకోవడం. ఇంకొకటి శుద్ధ ఉచ్చారణతో ప్రతి అక్షరం మన నోటి ద్వారా మన హృదయానికి తాకేలాగా నేర్చుకుందాము. ప్రతి ఒక్క నామానికి కేవలం శ్లోకంగా కాదు, ఆ జీవిత సాధనగా మార్చుకుందాం మనము. ప్రతి ఒక్క నామాన్ని ఒక జీవిత సాధనగా మార్చుకుందాము. అందుకనే ప్రతి వీడియోలో మీరు ఒక బుక్ పెట్టుకోండి, ఒక చిన్న బుక్, ఒక ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. నేను ఎప్పుడైతే నేను డిస్ప్లే కూడా చేస్తానన్నమాట వీడియో పైన, ఆ అక్షరము ఎలా పలకాలి, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము, మనం ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలి, ఆ తప్పుని ఎలా మనము సరిదిద్దుకోవాలి అనేది కూడా నేను కింద చెప్తాను. ఆ చక్కగా అక్కడ వచ్చిన దాన్ని మీరు రాసుకోండి, ఎలా పలకాలి అనే దాన్ని కూడా రాసుకోండి. మనము ఒక సాధనలాగా ప్రారంభించబోతున్నాము. ఇది ఒక సిరీస్ లాగా కాదండి, ఇది మన సాధన. మనము లలిత అమ్మని చేరుకునే సాధన. ఈ సాధన ఎంత బలంగా ఉంటుందంటే ప్రతి ఒక్కరూ కూడా మన జీవితాన్ని మార్చుకుందాము, మన సంస్కృతిని నుంచి మనం నేర్చుకుందాము, ప్రతి ఒక్కటి నేర్చుకుందాము. ఓకేనా అండి? ఇప్పుడు శుద్ధ ఉచ్చారణతో ప్రతి నామాన్ని అక్షరాలు విడదీసి ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయో స్పష్టంగా తెలుసుకుందాము. ఆ శుద్ధ ఉచ్చారణే సాధన యొక్క పునాది అవుతుంది మనకి. చెప్తున్నాను కదా, మనం ఎలా అయితే చక్కగా ఉచ్చరిస్తామో ఆ ఉచ్చరించి పలికే శబ్దమే మన సాధన అవుతుంది. అమ్మకి దండం పెట్టుకుందాము. అమ్మ, నేను లలిత సహస్రనామం నేర్చుకోవాలనుకుంటున్నాను, చక్కగా ఎక్కడ తప్పులు లేకుండా శుద్ధ ఉచ్చారణతో నేను పూజ చేయాలనుకుంటున్నాను, ప్రతి ఒక్క నామాన్ని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఆ నామం ద్వారా నీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించు, నన్ను సరైన మార్గంలో నడిపించు అనేసి అని చెప్పి మనం అమ్మని ముందుగా మనం ప్రారంభించే ముందు ప్రారంభించే ముందు అమ్మకి చెప్పుకుందాం మనం. సరేనా అండి? ఒక్క నామము అమ్మ యొక్క ఏ స్వరూపం మన ముందుకు తెస్తుందో అనేది అర్థం చేసుకుందాము. ఇది ఎప్పుడు అంటే ఆ నామం ఎప్పుడు జపించాలి. ఇప్పుడు ఏదైనా నామం ఉందనుకోండి, కొన్నిటికి బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలు మనం ఎప్పుడంటే అప్పుడు పలకడానికి లేదు. కానీ ఒక్క నామం శ్రీమాత, ఈ మా ఈ నామం మనం వంట చేసుకుంటూ కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, ఏ పనిలో పని చేసుకుంటూ కానివ్వండి, శ్రీమాత అనేసి అని పలకడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్నమాట. అలా కూడా అప్పుడు ఎప్పుడైతే మీరు పలుకుతారో ఆ పలికేటప్పుడు అమ్మ భావన అనేది మీ మనసులోకి వస్తుంది. అర్థమవుతుంది కదండి? ఇది లలితా సహస్రనామాలు లలితా సహస్రనామాలు అనేది ఒక వెయ్యి నామాలు మాత్రమే కాదండి, అమ్మ మనతో మాట్లాడిన వెయ్యి రూపాలు, వెయ్యి రూపాలు అన్నమాట. రోజుకి ఒక నామం అర్థంతో, శ్రద్ధతో, అమ్మ అనుగ్రహంతో మనం నేర్చుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అందరము నేర్చుకుందాము, అందరము సాధన మొదలు పెడదాము, అందరం అమ్మ దగ్గరికి చేరువవుదాము. శ్రీ మాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.